ఉన్నదని ఆయన కూడా నోరు జారారు అని చెప్పి, మరొక వైపు రేణుకా చౌదరి గారు శాపనార్థాలు, ఆవిడ మళ్ళీ తెర మీదకి వచ్చారు పొలిటికల్ తెరపైకి.
నిన్న మనం మాట్లాడుతూ ఉన్నప్పుడే ఆయన మాట్లాడారు, నాకెవరో అది పెట్టి యాడింగ్ ఫ్యూయల్ టు ఫైర్ అన్నట్టుగా ఎవరో కామెంట్ కూడా పెట్టారు. ఇక్కడే ఉంది.
ఆ బయట వింటారా సార్? ఒకసారి బయట ప్లే చేయండి అమ్మా.
యా,
మన ఇంట్లో ఇంటికి కేంద్ర బిందువుగా గుర్తించిన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అవమానిస్తారా? ఆయన ఛానల్ అవమానిస్తారా? మీ కడుపు మంటంతా ఒక తప్పుడు దీని మీద చేసుకొని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి బయట వేసి చెప్పులతో కొట్టడాలు, అసలు దాన్ని ఏమంటాం, పిశాచాలు కూడా ఇట్లా చేయము, రాక్షసులు కూడా అనలేము. ఇవంతా సంకర ఇది ఉన్నట్టుంది, ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టుంది. ఆ తెగ పూనుకుంటే మాత్రమే ఇట్లా చేయగలదు. వాళ్ళ సిద్ధాంతం ఏంటంటే అరాచకము, ఆటవికత్వం, ఓ మాఫియా తత్వం, వీటిలో వాళ్ళ దోపిడీ సాగించుకోవడం,
ఇది నెక్స్ట్ కూడా తీసుకో,
రైట్ సార్,
దాన్ని కవర్ చేసుకోవడానికి తప్పుడు కేసులు పెట్టడం.
కలిపి చెప్పండి, అడగండి.
రైట్ సార్, ఇది
ఇప్పుడు ఒక ఒక విధమైన ఉద్రేకాలు రెచ్చగొట్టడం ఇక్కడ జరుగుతుంది. ఇప్పుడు జరగాల్సిందేంటి? చట్టబద్ధంగా చర్యలు తీసుకోవడం, వీళ్ళు తప్పును గుర్తించడం, అదే జరగాలి. దానికి బదులు దీన్ని ఇంకొంచెం అగ్నికాజ్యం పోసినట్టుగా ఉద్రేకాలు పెంచుకొని ఉద్రిక్తతలు చేసుకుందాం అనే వాతావరణం ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. అందులో విపరీతమైన ప్రదర్శనలు అంటే ఇప్పుడు ఉదాహరణకు సాక్షి కార్యాలయాల మీద చాలా చోట్ల దాడులు చేశారు, వార్తలన్నీ వస్తున్నాయి. అవి వాళ్ళు చైతన్యంతో చేశారా, వీళ్ళు రాజకీయంగా చేశారా? మీడియాతో పాటు రాజకీయం రెండుగా చీలిపోయింది, అలా జరుగుతున్నాయి. గతంలో వీళ్ళు కూడా అలాగే చేశారు కదా అనేక సార్లు, అధికారంలో ఉన్నప్పుడు లేనప్పుడు కూడా. ఇక్కడ సమస్య అంతా ఒకటే, సజ్జల జర్నలిస్టు ప్లస్ రాజకీయ నాయకుడు, కీలకమైన సకల శాఖ మంత్రి అనిపించుకున్న వ్యక్తి, ఆయనకు సంకర జాతి అనే పదం ఇప్పుడు వాడితే, దయ్యాలు పిశాచాలు అనే పదం వాడితే ఉండే ప్రభావం ఏంటి అనేది ఆయనకు తెలీదా? ఇంకెవరన్నా ఇప్పుడు ఉదాహరణకు మనం ఇందాక చర్చించిన వ్యక్తికి తెలియదు, నేనేదో అంటే వేరే విషయము, ఎప్పటి నుంచో తెలిసిన మనిషి కూడా కదా. సజ్జల లాంటి వాళ్లకు ఈ సమయంలో ఏ భాష వాడాలి, ఈ సమయంలో ఈ పదాలు అవసరం అంటే తగ్గేదేలే అన్నట్టుగా దీన్ని ఇంకా ఇంకా పెంచితేనే పెరిగితేనే ఉపయోగం అన్నటువంటిది రెండు ప్రధాన రాజకీయ పార్టీలకు ఉద్దేశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఆయన అనొచ్చు దేవ దయ్యాలు కూడా ఇలా చేయవు పిసే సార్, చెప్పులతో కొట్టడాలు ఇట్లాంటివి ఈ రెండు పార్టీల వాళ్ళు ఇప్పటికీ వందల సార్లు చేసుకొని ఉంటారు సార్. నచ్చని వాళ్ళను ద్వేషించడం, నచ్చని వాళ్ళ మీద ఇట్లాంటి దుమ్మెత్తిపోయడం ఇది చాలా అలవాటు. వాళ్లే చేస్తారని వీళ్ళు, వీళ్ళే చేస్తారని వాళ్ళు. కానీ జరిగేది మటుకు ఒకటే, రెండేదుల్లో ఇదే అమ్మ తల్లికి ఎత్తరా అన్నట్టుగా చివరికి అమ్మకు చేటు వస్తున్నటువంటి ఒక పరిస్థితి. ఆయన నిన్న మాట్లాడినప్పుడు ఈ సంకర సంకర జాతి సంకర భాష ఎవరిని గురించి అంటున్నారు అంటే దేవతలు పిశాచాలు అనే దానికోసం నేను రెఫరెన్స్ అని ఆయన అనొచ్చు. ఏమన్నా కానీ అది ఏం కన్వే చేస్తుంది? నిజానికి చాలామంది చెప్పే మత మత భావాలు ఛాందసాల్లో అతి కీలకమైనది, అతిపెద్ద పాపం వర్ణ సంకరం.
హ్మ్.
అతిపెద్ద పాపం. నిజానికి ఎవరైనా ప్రజాస్వామికవాదులు, ఆధునికమైన ఆలోచన ధోరణి కలిగిన వాళ్ళు బాగా కోరుకునేదే వర్ణ సంకరం. మొక్కలు పంటలు ఉత్పత్తి చాలా ఎక్కువగా జరగాలి అంటే ఈ ఏది హైబ్రిడ్ హైబ్రిడ్ అనేది నిజానికి సైంటిఫిక్.
హ్మ్.
హైబ్రిడ్ అనేదాన్ని చెత్త పదంగా మార్చింది రాజకీయ నాయకులు. సో హైబ్రిడ్, క్రాస్ బ్రీడ్ ఇలాంటి పదాలు తీసుకొని వచ్చి ఈ సంకర జాతి అనే భాష పదం ఏంటంటే చాలా చాలా దారుణమైనటువంటి, అసందర్భమైనటువంటి, అనుచితమైనటువంటి ప్రయోగం ఈ సమయంలో. ఇంకా దొరికిన తర్వాత చాలా ఆశ్చర్యకరంగా దాన్ని, ఈ మాట మీరు మామూలుగా సజ్జలు మాట్లాడింది ఎక్కడ ఉండాలి?
హ్మ్.
వైసీపీ అఫీషియల్లో ఉండాలి.
అవును
కానీ సజ్జలు మాట్లాడింది ఈ డైలాగు తెలుగుదేశం అఫీషియల్లో మీకు కనిపిస్తుంది. అంటే తెలియకుండానే మనం ఒకరి మీద ద్వేష కోపంతోనో లేకపోతే చాలా వ్యతిరేకంగా పెద్ద ఆయుధం ప్రయోగిస్తున్నామని ఆయుధాలు ఇస్తూ ఉంటాం అనమాట. ఇక్కడ సజ్జల మాటలు తెలుగుదేశం పార్టీకి ఒక పెద్ద ఆయుధం ఆయనే ఇచ్చినట్టుగా అయింది. వాళ్ళు దాన్నే పెట్టారు. ఈరోజు ఉదయం ఆ ఛానల్ అన్నిట్లలో కూడా ఇంకా అదే, ఎవరిదిరా సంకర జాతి అని మళ్ళీ ఒకటి వీళ్ళ మీద మళ్ళీ. కాబట్టి దీనికి కంటిన్యూషన్ టాపిక్ నాకు ఇంకోటి ఉంది, నేను అది కూడా చెప్తాను. కానీ అది కానీ ఇప్పుడు దీని మీద రఘురామకృష్ణరాజు గారు కంప్లైంట్ పెట్టాడు.
సార్. హ్మ్.
ఇప్పుడు అంతకుముందు ఆ దళిత అన్న అంశం మీద పెట్టినామే ఒకరైతే, రఘురామకృష్ణరాజు బై ఆల్ మీన్స్ ఉపసభాపతి, రాజ్యాంగ పదవిలో ఉన్నారు. డీజీపీకి ఆయన ఫిర్యాదు చేసినప్పుడు దానికి పూర్తి చట్టబద్ధత, దానికి ప్రాధాన్యత అవన్నీ ఉంటాయి కదా. ఆయన ఏమంటాడు, ఇవన్నీ కావాలని విద్వేషం రెచ్చగొట్టడానికే మీరు చేశారు కాబట్టి వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని. ఇప్పుడు ఒక మతాన్నో ఒక కులాన్నో అనటమే తప్పు అంటుంటే మీరు సంకర జాతి అని అంటే అందరినీ అన్నట్టే కదా, మనుషులుగా అన్నారా? అసలు మనుషుల్ని ఎందుకండి జాతులతో, కులాలతో, సంకరాలతో పోల్చటం? కాబట్టి ఆయన ఈరోజు కూడా మాట్లాడారు, మహిళా I mean ఈ మహిళల నిరసన పేరుతో మాట్లాడే దాంట్లో కూడా ఈ అంశాలన్నీ వస్తున్నాయి. ఎన్ని అంశాలు, ఎన్ని చర్చ వచ్చాయండి విమర్శలు గత ప్రభుత్వం ఉన్నప్పుడు. అప్పుడు మళ్ళీ వీళ్ళు మాట్లాడారా ఈరోజు ఆందోళన చేస్తున్న వాళ్ళు, వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు, ఇది ఇదే జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి రఘురామకృష్ణరాజు సరైన సమయంలోనే ఆయన ఫిర్యాదు చేశాడు. ఆయనకు పూర్తి ఆధారం, వీడియో ఆధారం అంతా కూడా ఉంది. కాబట్టి దీని మీద ఏం చర్య తీసుకుంటారు పోలీసులు, వదిలిపెడతారని నేను అనుకోవట్లేదు. వైసీపీ వాళ్ళు కూడా చెప్తున్నారు సజ్జలను టార్గెట్ చేస్తున్నారు, నెక్స్ట్ సజ్జలను చేస్తారని. వీళ్ళు ఎలాగో చెప్తున్నారు నెక్స్ట్ టార్గెట్ ఫిక్స్ కొమ్మినేని తర్వాత సజ్జలని. సజ్జలు కూడా సాక్షి పత్రికకు సంస్థకు చాలా కాలం ఎడిటర్గా ఉన్నారు. ఆయన కూడా అక్కడి నుంచి వచ్చిన, వీళ్ళందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే. నిన్నే ఆయనది జరిగింది కదా ప్రథమ వర్ధంతి మొన్న. కాబట్టి ఇంకా రెండోది మీరు ప్రస్తావించిన పేరు రేణుకా చౌదరి. అసలు ఈ కాంబినేషన్ కుదరదు.
కాంబినేషన్ ఎలా కుదురుతుంది? కుదరదు. కానీ ఎందుకు కుదురుతుంది అంటే కులతత్వం అన్నది ఎక్కడున్నా కానీ ఒకటే కాబట్టి. ఆమె నిన్న ఒక ఛానల్లో మాట్లాడారు. ఎంత ఘోరంగా మాట్లాడారు అంటే, మహిళలు ఆడవాళ్ళు మాకు అప్పగించండి, వాళ్ళకి మేమే పాఠం చెప్తాం, అంతవరకు ఓకే, ఫైర్ బ్రాండ్ అలా మాట్లాడవచ్చు. కానీ ఆమె మాట్లాడిన దానికి ఆ యాంకర్ గారే క్షమాపణలు చెప్పాల్సి వచ్చింది. ఇలా కానీ ఆమె ఆవేశము, ఆమె దూకుడు సరైందే, కానీ ఇలా మాట్లాడి ఉండకూడదు, దీనికి నేను క్షమాపణలు చెప్తున్నాను అని. అంటే ఎలా మాట్లాడుతున్నారు వీళ్ళు? ఏమంట అసలు జగన్ పుట్టినప్పుడే తల్లి అప్పుడే తొ తొక్కి ఇది చేసి ఉండాలి. నేను ఆ మాట్లాడిన కూడా చెప్పలేను అనమాట. ఎంత ఘోరం అంటే, అలాగే మహిళల్లో వదిలేస్తే చక్రం వేస్తే తల తెగిపోతుందంట. సార్, ప్ర ప్రజాప్రతినిధి, మాజీ కేంద్ర మంత్రి, అన్ని వివిధ తెలుగుదేశం, కాంగ్రెసు, ఆంధ్ర, తెలంగాణ రెండు తెలిసిన మనిషి. గతంలో కూడా ఇలాగే ఈ సమస్య మీద మిగిలి అక్కడి వాళ్ళకంటే లేని ఈమె సమస్య తెస్తే తెలుగుదేశం వాళ్ళు చాలా రోజులు సమర్థించుకోలేక అవస్థపడ్డారు. ఈ తలలు తెగిపడ్డాలు, పురిట్లోనే పీకెనొక్కడాలు, ఎందుకండి ఇలాంటి మాటలు మాట్లాడడం? దానికోసం ఇంక రాజకీయ పార్టీలు ఎందుకు, మీడియా ఛానళ్ళు ఎందుకు, చర్చలు ఎందుకు, ఓట్లు ఎందుకు, ప్రభుత్వాలు ఎందుకు? మరీ ఒకరి మీద ఒకరి ద్వేషంతో మాట్లాడేస్తే ఆఖరికి మిమ్మల్ని పిలిచిన అప్పుడు నిన్న ఇది జరిగింది కాబట్టి బహుశా వాళ్ళు జాగ్రత్త పడి ఉండవచ్చు, క్షమాపణ చెప్పారు. కానీ చెప్తూనే ఎండార్స్ చేస్తున్నారు. ఇక్కడ లెటర్ అండ్ స్పిరిట్ అంటారు ఇంగ్లీష్లో వర్మ. లెటర్ అండ్ స్పిరిట్ అంటే ఏంటి? భాషా భావం. భాషలో మీరు ఏం రాశారని ఒకటి, దాని ద్వారా మీరు ఏ భావాన్ని ఈ ప్రతి ప్రతిబింబిస్తున్నారు అనేది అది రెండోది, లెటర్ అండ్ స్పిరిట్.
ప్రతిబింబిస్తుంది లేకపోతే
కాబట్టి ఈ ఛానల్స్ అన్నింటిలో అటు ఇటు కూడా మాట్లాడే వాళ్ళందరూ కూడా వాళ్ళ లెటర్ అండ్ స్పిరిట్ ఏంటి అని కనుక మనం చూస్తే ఒక విధంగా రాజకీయ ద్వేషాలు, సామాజిక ద్వేషాలు పెంచడమే ఒక ఎజెండాగా పెట్టుకున్నట్టు కనిపిస్తుంది. ఇక మళ్ళీ నేను చెప్పాలంటే మహిళలు మళ్ళీ వెనక్కి పోతున్నారు, మహిళలు వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఏ వీళ్ళందరూ కలిసి అనంతపురంలో పద్నాలుగు మాసాల నుంచి పద్నాలుగు మంది అత్యాచారానికి గురైనటువంటి అమ్మాయి మీద ఆందోళన చేయడానికి వీళ్ళకి ఏం ఆటంకం అండి? ఆ మహిళలు ఏ పార్టీలో ఉంటే మటుకు ప్రతిపక్షంలో ఉండొచ్చు, అధికార పక్షంలో ఉండొచ్చు, ఏమి దాన్ని బా ఆ బాలిక అలా అయిపోయిందే వింటేనే మనకు చాలా ఘోరం అనిపిస్తుంది. ఎన్ని ఉదంతాలు ఉన్నాయి ఇటువంటివి. ఈ అంశాల మీద కూడా ఏం ఏకాభిప్రాయానికి పనిచేయరు, తాము ఎప్పుడు ఏదో ఒక దీంట్లో ఉంటారు. కాబట్టి ఏ తల్లైనా అలాంటి మాటలు, మరి వాళ్ళు మహిళలు కదా, నువ్వు మన జంతువుకు పుట్టావా అని కూడా ఒక చాలా మిత్రుడైన ఒక మాట్లాడింది నా దగ్గర ఉంది. నేను ఎవరిని కించపరచ, నాకు ఇబ్బంది పెట్టకూడదు కాబట్టి జంతువులకు పుట్టాడు ఫలానా వాడు అని అంటే మీరు ఎవరిని అవమానిస్తున్నారు సార్? కాబట్టి ఇప్పుడు ఈయన కూడా సంకర అన్నప్పుడు ఎవరిని అంటున్నాడు, పీకెనలు మేమన్నప్పుడు ఇద్దరు సీజన్డ్ బై పాలిటీషియన్స్. కాబట్టి దీన్ని చక్కదిద్దాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు రఘురామకృష్ణరాజు ఫిర్యాదు ఆధారంగా చేసుకుని అయినా సరే ఈ అంశం మీద తగ్గు చర్యలు తీసుకోవచ్చని మనం కోరుకోవాలి.
హ్మ్.
ఉద్రేకాలు తగ్గించాలి. ఇప్పుడు చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలి తప్ప ఉద్రేకాలు ఆవేశాలు పెంచడం మటుకు
ఓకే సార్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కొమ్మినేని గుంటూరు జైలుకి తరలిస్తున్న పోలీసులు సార్, వైద్య పరీక్షలు అయిపోయినాయట, పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు.
యా అదే.
హ్మ్. కొమ్మినేనిపై పలు సెక్షన్ల కింద case, S C S T P O A act సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అమరావతి మహిళలను అవమానపరిచిన కేసులో ఏటూగా కొమ్మినేని శ్రీ